ఈ రోజు ప్రత్యేకంగా టీనేజర్స్ కోసం అయితే కలెక్షన్ తీసుకొచ్చాను. అదేంటో మీకు అర్థమైపోయింది కదా, కుర్తీ కలెక్షన్. మన దగ్గర కుర్తీ కలెక్షన్ సింగిల్ పీస్ నుంచి మొదలు పెడితే టూ పీస్ కలెక్షన్, అలాగే three piece collection, party wear collection, ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మన దగ్గర కుర్తీ కలెక్షన్ వచ్చేసి అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మన దగ్గర కుర్తీ కలెక్షన్ అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకటే సైజ్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ ఏనండి. ఇవన్నీ ఒకవేళ మీరు వీడియో కన్నా ఫస్ట్ చూడాలి అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. ఇక మన దగ్గర టూ పీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. టూ పీస్ కలెక్షన్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. కాకపోతే ఈ రోజు ప్రత్యేకంగా త్రీ పీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే సంక్రాంతి నడుస్తుంది, సంక్రాంతి ఆఫర్ కూడా నడుస్తుంది కాబట్టి ఆఫర్ లో టూ పర్సెంట్ డిస్కౌంట్ లో ఈ కుర్తీ కలెక్షన్ మొత్తం కూడా మీరు సొంతం చేసుకోండి, మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు త్రీ పీస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బిజినెస్ చేసే వాళ్ళకైతే షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకవేళ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా కూడా మినిమం ఇరవై వేలు two percent discount offer, cash on delivery. ఇలా సూరత్ లో అయితే ఎవరు ఇవ్వరండి, మన Alok Textile Hub ఇస్తుంది. కాబట్టి మీరు వెంటనే బిజినెస్ స్టార్ట్అప్ చేసేయండి, మంచి గ్రోత్ చేసుకోండి. మన దగ్గర ఇవన్నీ కూడా త్రీ పీస్ కలెక్షన్స్ అనండి. పార్టీ వేర్ ఉన్నాయి, సింపుల్ గా ఉన్నాయి, కాటన్ లో ఉన్నాయి, రేయాన్ లో ఉన్నాయి, జార్జెట్ లో ఉన్నాయి, మస్లిన్ కాటన్ లో ఉన్నాయి. ఇలా చాలా ఫ్యాబ్రిక్ లో ట్రెండీ ట్రెండీ కుర్తీస్ అయితే మీకోసం తీసుకొచ్చామండి. మీ బిజినెస్ కు చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర త్రీ పీస్ కలెక్షన్ వచ్చేసి కేవలం రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి ప్రింటెడ్ లో ఉంటుంది, విత్ దుపట్టా ఉంటుంది. ఈ రోజు మీకోసం సింపుల్ గా అన్ని వర్క్ లో అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. ఇలా త్రీ పీస్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు ఒకవేళ సైజెస్ కావాలనుకుంటే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర ఎం సైజ్ నుంచి మొదలు పెడితే త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. ఏ సైజ్ వాళ్ళకైనా కూడా మన దగ్గర ఖచ్చితంగా కుర్తీ కలెక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా కుర్తీ కలెక్షన్స్ వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. కాకపోతే ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ కలెక్షన్ చూడండి, మొత్తం కూడా క్యాప్సుల్ ప్రింట్, అలాగే గల్ల మొత్తం కూడా హ్యాండ్ వర్క్ డిజైన్ చేశారు. విత్ బాటమ్, విత్ బాటమ్ ఉంటుంది, విత్ దుపట్టా ఉంటుంది. దుపట్టా కూడా చూడండి బనారసి ప్యాటర్న్ లో అయితే డిజైన్ చేశారు. దీని రేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి, రేట్ తెలుసుకోండి. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, రియాన్ లో ఉంటుంది. టాప్ అలాగే బాటమ్ విత్ దుపట్టా, ప్రతి దాంట్లో అయితే దుపట్టా ఉంటుంది. పార్టీ వేర్ కలెక్షన్ మొత్తం హ్యాండ్ వర్క్ అయితే ఉంటుంది. అలాగే మనకు త్రీ ఫోర్ సైజ్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఈ మధ్య కాలంలో ప్రతి కుర్తీ కూడా మనకు ఫుల్ హ్యాండ్స్ ఉంటున్నాయి కాబట్టి అన్ని కూడా ఫుల్ హ్యాండ్స్ లో డిజైన్ చేశాము. ఇది చూడండి, సింపుల్ గా సూపర్ గా మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. మనకు ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బాటమ్. ఇక దుప్పట్టా విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరం లేదండి. దుప్పట్టా కూడా మంచి ప్రింటెడ్ లో, అలాగే బనారసి దుప్పట్టా చాలా స్టైలిష్ గా ఉందండి. మనకు బాటమ్ కి చూసుకున్నట్టయితే కూడా కింద మనకు బాటమ్ కి వర్క్ కూడా అయితే డిజైన్ చేశారు. ఇందులో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. నేను లైట్ చూపించినట్టయితే లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ చూపించినట్టయితే డార్క్ కలర్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, సింపుల్ గా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఎక్కువగా సీక్వెన్సీ స్వరోస్కి వద్దనుకునే వాళ్ళకు ఇలా మల్టీ కలర్ థ్రెడ్ లో అయితే మేము డిజైన్ చేసాము. లేదు మాకు ఇంకొంచెం హెవీగా కావాలి అంటే ఇలా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ తోటి ఆర్గెంజా దుప్పట్టా, అది కూడా డిజిటల్ దుప్పట్టా తోటి అయితే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి, మీకు కలర్ఫుల్ గా కావాలి అంటే ఈ కలర్ తీసుకోండి. దీని మీద వర్క్ కూడా వచ్చేసి చాలా కలర్ఫుల్ గా ఉంది. హ్యాండ్స్ కి వచ్చేసి కూడా మనకు డిజైన్స్ అయితే డిజైన్ చేశారు. ప్రతి దాంట్లో దుపట్టా ఉంటుంది. నేను చూపించట్లేదు కదా అని దుపట్టా లేదనుకోకండి, కాకపోతే ప్రతి దాంట్లో దుపట్టా ఉంటుంది. ఒక్క దాంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది, ఒక్క దాంట్లో సేమ్ దుపట్టా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కూడా పార్టీ వేర్ కలెక్షన్, మంచి షైనింగ్ ఉంది క్లాత్ వచ్చేసి. దీనికి స్పెషల్ గా మనకు లైనింగ్ కూడా డిజైన్ చేశారు, అది కాటన్ లో ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ కూడా మీరు చూసినట్టయితే బాటమ్ కి కూడా లైనింగ్ అయితే ఉంటుందండి. గల్ల చుట్టూ చక్కగా హ్యాండ్ వర్క్ డిజైన్ చేశారు. దీనికి వచ్చేసి కాటన్ మీద మనకు జరీ బుట్టీస్ తోటి అయితే చాలా హైలైట్ గా డిజైన్ చేశారండి బనారసి దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్. ఇప్పుడు ఎట్లాగో మనకు రంజాన్ వస్తుంది కాబట్టి రంజాన్ కూడా మీరు ఒకవేళ కలెక్షన్స్ కావాలి అంటే ఇప్పటి నుంచి ఆర్డర్ పెట్టేసేయండి. మీ సైడ్ కనుక ముస్లిమ్స్ ఉన్నట్టయితే ఈ కలెక్షన్ చాలా బాగా సేల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, మనకు సంక్రాంతి అని చెప్పాం కదా, అందుకే అన్ని సంక్రాంతి కోసం స్పెషల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. మనకు సంక్రాంతి వచ్చేసి మూడు రోజులు ఉంటుంది కాబట్టి మూడు రోజులకు కూడా కుర్తీ కలెక్షన్ చాలా హైలైట్ గా వేసుకోవచ్చు. అంత మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం క్యాప్సుల్ ప్రింట్ తోటి టాప్ బాటమ్ దుపట్టా, గల చుట్టూ మొత్తం హ్యాండ్ వర్క్. దీని రేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేసేయండి, ఎందుకంటే నేను రేట్ చెప్పను. రేట్ చెప్పడం వల్ల మీకే ప్రాబ్లం అవుతుంది. రేట్ తెలుసుకోవాలనుకుంటే వీడియో కాల్ చేసేయండి, వాట్సాప్ చేసేయండి, రేట్ అయితే తెలుసుకోండి. నార్మల్ కాల్లో కూడా రేట్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సిల్క్ బేస్ లో గల్ల చుట్టూ చక్కగా సింపుల్ గా డిజైన్, మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్. దీనికి వచ్చేసి స్పెషల్ గా ఆర్గెంజా దుపట్టా. మరి త్రీ పీస్ దుపట్టా ఏమన్నా చిన్నగా ఉంటుందంటే అస్సలు ఉండదండి, ఫుల్ లెంత్ లో ఉంటుంది, ఫుల్ కట్ లో ఉంటుంది. మెయిన్ గా ఏంటంటే లేడీస్ దుపట్టాస్ చూసి కుర్తీ కలెక్షన్ కానీ సూట్ కలెక్షన్ తీసుకుంటారు కాబట్టి అన్ని చూసి మీకోసం చాలా కంఫర్ట్ గా అయితే రెడీ చేస్తున్నామండి. మీకు కంఫర్ట్ గా ఉండేటట్టే మన దగ్గర ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుంది. మన దగ్గర శారీస్, కుర్తీస్, సూట్స్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీ బిజినెస్ కి ఏది కావాలంటే అది పర్చేస్ చేసేయండి. ఈ రోజు ప్రత్యేకంగా నేను కుర్తీ చూపించాను కాబట్టి ఒకవేళ కుర్తీస్ కావాలంటే కుర్తీస్ కూడా ఆర్డర్ పెట్టేసేయండి. శారీస్ కావాలంటే శారీస్ కూడా తీసుకోండి. సంక్రాంతి వరకు టూ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ ఉంది. ఆఫర్ లో ఇవన్నీ కలెక్షన్స్ సొంతం చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.